జయ శ్రీమన్నారాయణ. ఇప్పుడు మనము చూసినట్లయితే మనకి నవగ్రహాలు ఉండేవి. నవగ్రహాల్లో ముఖ్యమైనది ఏంటంటే రవి. అలానే అన్ని గ్రహాలు కూడా ముఖ్యమైనవి. ఒక్కొక్కరి జాతకంలో ఒక్కోలా ఉంటుందన్నమాట. అంటే ఒక్కొక్కరి హరస్కోప్ ప్రకారంగా వారి వారి నక్షత్రాల ప్రకారంగా ఆ గ్రహాల పరిమితి అనేది ఒకటి ఉంటుంది. ఆ గ్రహాల దృష్టి అనేది ఒకటి ఉంటుంది. ఆ గ్రహాల ఒక దృష్టి అనేది మనకి చెడు దృష్ట్యా మంచి దృష్ట్యా అది ఏ స్థానంలో ఉంటే మనకి శుభం అశుభం జరుగుతుందనేది ఒకసారి మనం చూద్దాం. అలానే మనకి రాణించేటువంటి దశలు అంతర్దశలు కూడా చాలా ముఖ్యమండి. ఈ దశలు అంతర్దశలు కూడా ఎంత ముఖ్యమంటే మనకిప్పుడు ఒక సపోజ్ ఇప్పుడు ఒక రాశి తీసుకున్నాం అనుకోండి, ఆ రాశిలో మనకి నడిచేటువంటి గ్రహాల రీత్యా దశలు ఉంటాయి. ఈ దశలు అంతర్దశలు ఎలా అయితే మనం చూస్తామో దాని తగ్గట్టుగా మనకు ఉన్నటువంటి నక్షత్రాన్ని కూడా మనం చూసుకోవాల్సి వస్తుంది. ఈ నక్షత్రము, ఈ దశ, అంతర్దశ ఇవన్నీ చూసుకోవడం వల్లనే మనము చేయాల్సినటువంటి పనులు కావచ్చు, కార్యాచరణ కావచ్చు, అలానే జాబ్ పర్పస్ కావచ్చు, ఇలాంటి చాలా ఒకటి కూడా మనకి సంబంధాలు కానీ, పెళ్ళిళ్ళు కానీ, గృహయోగం కానీ ఇలాంటివన్నీ కూడా మనకి ఈ గ్రహాల రీత్యా మనకి తెలుసుకునే దానికి ఆస్కారం ఉంటుందన్నమాట. అయితే ముఖ్యంగా ఇందులో ద్వాదశ రాశుల్లో ముఖ్యమైనటువంటిది ఏంటంటే మొదటి రాశి మేషరాశి. ఈ మేషరాశి వాళ్ళకి ముఖ్యంగా మనకి ఏంటంటే గ్రహాలన్నీ తొమ్మిది గ్రహాల్లోనూ ఛాయాగ్రహాలు రెండు, ఇవన్నీ కూడా కలుపుకున్న పదకొండు గ్రహాల్లో మనం తీసుకునేటువంటి హిందూ ధర్మ ప్రకారంగా, హిందూ ఒక సాంప్రదాయ ప్రకారంగా, హిందూ నైమితిక ప్రకారంగా తీసుకునేది మనకేంటంటే తొమ్మిది గ్రహాలు తీసుకుంటాం అనమాట. దాంట్లో ముఖ్యమైనది రవి. అలానే అన్ని గ్రహాల కల్లా ఇంకా ముఖ్యమైనది శని భగవానుడు. ప్రతి ఒక్క జీవితంలో కూడా ఈ శని భగవానుడి యొక్క కృప వల్ల కావచ్చు, అశుభ దృష్టి వల్ల కావచ్చు, మనిషి జీవితం అనేది ఆధారపడి ఉంటుంది. మనిషి జీవితం ఎంతవరకు కొనసాగుతుంది, ఎప్పుడు ఎలాంటి పరిగ పరిమాణాలు, ఎలాంటి పరిగ్రహణాలు వస్తాయి అనేది ఈ యొక్క శని భగవానుడి యొక్క వల్ల కూడా మనము తెలియజేసుకొని చూడవచ్చు అనమాట. మనిషిలో అశేష ధనాదాయం కానివ్వండి, అశేష వస్త్రాదాయం కానివ్వండి, అశేష పేరు ప్రఖ్యాత కానివ్వండి, ఈ యొక్క శని భగవానుడి యొక్క కృప వల్లే మనకి వచ్చేదానికి కనిపిస్తుంది. కాబట్టి ముందుగా మేషరాశిని మనము పరిశీలిద్దాము. అయితే అయితే మనకి ఈ యొక్క శని భగవానుడి యొక్క కృప ఎలా ఉంటుందనేది మనం జయ శ్రీమన్నారాయణ. అయితే మనకి ఇప్పుడు ద్వాదశ రాశుల్లో ఒకటి ధనుసు రాశి. ఈ ధనుసు రాశి అనేది చాలా గొప్ప రాశి. రాసులన్నింటిలో కూడా ధనుసు రాశి చాలా గొప్పది. ఎందుకు ధనుసు రాశి గొప్పదన్నానంటే రాసులన్నీ కూడా అన్నిటికీ మేషరాశి నుంచి మిథున రాశి వరకు అన్ని రాసులు గొప్పవే, మీనరాశి వరకు కూడా గొప్పవే, పన్నెండు రాసులు అన్ని గొప్పవే, నవగ్రహాలు గొప్పవే. కానీ ధనుసు రాశి ఎందుకు గొప్పదన్నా అంటే ధనుసు రాశిలో పుట్టినటువంటి వాళ్ళు ఎందుకు గొప్ప అంటే వాళ్ళు అనుకున్నదంటే అనుకున్నది చేయాలి. అంటే మొండిగా మూర్ఖంగా ఉన్నట్టుగా ఎదుటి వాళ్ళకి కనిపిస్తారు. ఇది మనము గమనించినట్టయితే ఎవరైనా మీ ఇంట్లో మొండిగా ఉన్నారా? ఎవరైనా మీ ఇంట్లో మూర్ఖంగా ఉన్నారా? పట్టిందల్లా దానికి మూడే కాళ్ళు అనేట్లాగా ఎవరైనా ఉన్నారా? వాళ్ళు అనుకున్నది జరగాలి అని మొండి పట్టుదలతో ఎవరైనా ఉన్నారా? ఖచ్చితంగా మీకు పేర్లు బట్టి చూసుకునే అవసరం లేదు, డేట్లు బట్టి చూసుకునే అవసరం లేదు. ఖచ్చితంగా వీళ్ళు ధనుసు రాశి వాళ్ళు అయి ఉంటారు. వాళ్ళు అనుకుంటే మాట పడరు. మాట పడతారా అంటే వాళ్ళు ధనుసు రాశి వాళ్ళు అయి ఉండరు. మాట పడకుండా, ఎవరైతే మాట అనకుండా వాళ్ళకి వాళ్ళకి దైవ గుణంతో దైవ అనుగ్రహం మీదుగా వాళ్ళు ఉంటారో, ఎవరికైతే దానా గుణం ఉంటుందో వీళ్ళకి వీళ్ళని ధనుసు రాశి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇలాంటి క్వాలిటీస్ ధనుసు రాశిలోనే ఉంటాయండి, ఎక్కువగా కనిపిస్తాయి మనకి. ఆ సెన్సిటివ్ తనం కానివ్వండి, మాట పడనటువంటి తనం కానివ్వండి, ఇవన్నీ కూడా ధనుసు రాశి మీద ఎక్కువ భావిస్తాయి అన్నమాట. ఏ గ్రహము ఏ ఒక దశ అంతర్దశ ధనుసు రాశిలో ఉన్న వాళ్ళ ఒక ఫలము ప్రతిఫలం తర్వాత విషయం ఏంటంటే వాళ్ళు ఉండేటువంటి తీరి పరిస్థితి అయితే ధనుసు రాశి వాళ్ళకి కొంతమేర ఇలానే ఉంటుందండి, ఇలానే ఉంటారు కూడా. ఎవరినైనా నమ్మారు అంటే ఎక్కడ దాకైనా వస్తారు, ఎవరినైనా నమ్మలేదు అంటే వాళ్ళు దగ్గరికి వచ్చినా కూడా అసలు వాళ్ళని పట్టించుకునేటువంటి ఆస్కారం ఉండదన్నమాట. ఇది ఇది ధనుసు రాశి వాళ్ళ మనస్సు. ఎవరినైనా నమ్మితే దగ్గర అవుతారు, దగ్గర అయ్యారంటే ఎవరు ఎన్ని రకాలుగా పుల్లలు పెట్టాలనుకున్నా కూడా బయటికి వెళ్ళేదానికి ఆస్కారం ఉండదన్నమాట. నమ్మింది లాస్ అయినా చేస్తారు. ఇది ధనుసు రాశి యొక్క గొప్పతనం. అయితే ఈ ధనుసు రాశి వాళ్ళకి శని ప్రభావం, మనం ముఖ్యంగా అన్ని రాసుల్లో కూడా మనం శని ప్రభావం చూస్తున్నాము. అలానే ఈ ధనుసు రాశిలో కూడా నవగ్రహాల గురించి కూడా అన్ని చూడొచ్చు. కానీ ముఖ్యంగా ఈ శని భగవానుడు ధనుసు రాశి మీద ఎక్కువ ప్రభావితం చూపిస్తాడు. అది శుభైన అలానే చూపిస్తాడు, అశుభైన అలానే చూపిస్తాడు. ఈ ధనుసు రాశి వాళ్ళ మీద మూలిగే నెత్తిన తాటిగా పడ్డట్టుగానే ఈ శని భగవానుడు చూపించేటువంటి విధానాలు కూడా గత కొంతకాలంగా ఏడున్నర సంవత్సరం నుంచి కొంత కొంతమంది ధనుసు రాశిలో పుట్టిన వాళ్ళకి, అలానే ఐదు సంవత్సరాలుగా కొంతమందికి, అలానే రెండున్నర సంవత్సరాలుగా కొంతమందికి బాధిస్తున్నాడు శని భగవానుడు. అయితే కొంతమేర వీళ్ళందరికీ కూడా గత ఏడున్నర సంవత్సరాల నుంచి, ఐదు సంవత్సరాల నుంచి, రెండున్నర సంవత్సరాల నుంచి ఈ ధనురాశి వాళ్ళకి ఎప్పుడైతే బాధిస్తున్నాడో శని భగవానుడు, ఆ సమయంలో వీళ్ళకి కుదిరి కుదరక రెమెడీలు చేసుకుని చేసుకోపోయినా కూడా ఇప్పుడు ఆ శని భగవానుడు తొలగిపోయేసి ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిదో తారీఖున శని భగవానుడు అనేది కుంభరాశిలో నుంచి మీనరాశికి వెళ్ళడం జరుగుతూ ఉంది. దాని వలన ఈ ధనుసు రాశి అందరికీ కూడా ఉపశమనం కలుగుతుందని చెప్పొచ్చు. అలానే ఈ చంద్రుడు కూడా మూడు రోజులకు ఒకసారి మారుతాడు కాబట్టి ఈ చంద్ర భగవానుడి యొక్క దృష్టి కూడా ఉంటుంది. ఎవరికైనా ధనుసు రాశి వాళ్ళకి చంద్ర భగవానుడి యొక్క దశ నడుస్తుందా, అంతర్దశ నడుస్తుందా, వాళ్ళకి ఖచ్చితంగా అదృష్టం అని చెప్పుకోవచ్చు. అలానే ఈ చంద్ర భగవానుడు ఒకరే కాకుండా ఎవరికైనా ధనుసు రాశిలో ఆ ఎవరికైనా ధనుసు రాశిలో శుక్రుని యొక్క దశ నడుస్తుందా, ఖచ్చితంగా మీకు పెళ్ళిళ్ళు అవుతాయని చెప్పుకోవచ్చు. ఎప్పటి నుంచో ఐదు సంవత్సరాల నుంచి ఏడున్నర సంవత్సరాల నుంచి మీకు అన్ని రకాలుగా సెటిల్ అవ్వాలి, జాబ్ గురించి మీకు సెటిల్ అవ్వాలి, అలానే ఆరోగ్యరీత్యా మీకు సెటిల్ అవ్వాలి, డబ్బు పరంగా, ఇంటి పరంగా, ఆరోగ్యపరంగా, జాబ్ పరంగా, విదేశాల పరంగా ఎవరైనా బాధపడుతూ మీకు ఎవరు హెల్ప్ చేయట్లేదా, ఇప్పుడు అవదలాగా మీకు ఎవరు హెల్ప్ లేకుండానే ఈ శని భగవానుడు మంచి దృష్టి అనేది మీ మీద చూపిస్తూ ఉంది. రానున్నటువంటి కాలంలో మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి మీ మీద మంచి దృష్టి ఉంది కాబట్టి శని భగవానుడికి మీరు అందరూ కూడాను ఈ యొక్క శని భగవానుడికి చిన్న చిన్న రెమెడీస్ ద్వారా, చిన్న చిన్న పరిహారాల ద్వారా కూడా మీ అందరూ కూడా అష్టైశ్వర్యాలు కలిగేసి మీ ఇంట్లో అన్ని కూడా తొలతూగాలని చెప్పి ధన ధాన్యాలు కూడా మీ ఇంటి పాలు ఉండేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మీరు అందరూ కూడా ఈ శని భగవానుడికి ఒక కృప, మంచి దృష్టి అనేది మీ అందరూ అందరి మీద వస్తుంది. కాబట్టి ఈ యొక్క ధనుసు రాశి వాళ్ళందరూ కూడా చిన్న చిన్న రెమెడీ చేసుకుంటే బాగుంటుంది. అయితే మనకి ఎప్పటి నుంచో మీరు ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేసే వాళ్ళు ఏమైనా ఉంటే నాకు తెలిసి ధనుసు రాశి వాళ్ళకి ఎప్పటి నుంచో ప్రయత్నం చేసినటువంటి ఉద్యోగం కానివ్వండి, ఎప్పటి నుంచో విదేశానికి ప్రయత్నం చేసేటువంటి అవకాశాలు కానివ్వండి, ఇప్పటికి వచ్చి ఉండాలి. నాకు తెలిసి సంబంధాలు కూడా నాకు తెలిసి మీ ముంగిటి ముందు ఉండాలి. అవన్నీ కూడా ముంగిటి ముందే ఉంటాయి. కానీ లోపలికి వచ్చేదానికి ఆస్కారం అయితే మీకు డిసెంబర్ ఐదు తర్వాత వచ్చేదానికి ఎక్కువ కనిపిస్తూ ఉంది. డిసెంబర్ ఐదు రెండు వేల ఇరవై నాలుగు నుంచి మీకు అన్నీ కూడా మంచి శుభదాయాలు కనిపిస్తూనే ఉండి డిసెంబర్ ఐదులో మనకి మొదలవుతూ ఉంది. డిసెంబర్ డిసెంబర్ ఐదు నుంచి మీకు అన్ని కూడా శుభదాయకాలు, మీకు మంచి శుభదృష్టి అనేది శని భగవానుడి శుభదృష్టి అనేది మీ మీద ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చిన్న రెమెడీ చేసుకోండి. అలానే ధనుసు రాశి వాళ్ళు ఎప్పటి నుంచో హెల్త్ సమస్యలు ఎలాంటివి వస్తాయంటే ఆస్తమా, హార్ట్కి రిలేటెడ్గా, బ్లడ్కి సర్క్యులేషన్స్గా, బ్లడ్ బ్లడ్ సర్క్యులేషన్ ఎవరికైనా తక్కువగా ఉన్నా, అలానే చర్మ వ్యాధులు ఉన్నా కూడా, ఎవరికైనా గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ అంటే మనకి ఆరోగ్యరీత్యా గ్యాస్ ట్రబుల్స్ ఎవరైనా బాధపడుతున్నటువంటి ధనుసు రాశి వాళ్ళు ఎక్కువగా స్టమక్ రిలేటెడ్గా, హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ధనుసు రాశి వాళ్ళని చూస్తా ఉన్నా గత కొంతకాలంగా వాళ్ళందరికీ కూడా తొలగిపోయేదానికి ఆస్కారం ఉంటుంది. ఎవరైనా మందబుద్ధిగా బద్ధకంగా ఉండేటువంటి వాళ్ళు కానివ్వండి, ఇవాళ చేద్దాం అనుకున్న పని ఆ చేద్దాంలే ఏముంది ఇంకో రెండు రోజులు చేద్దాం అనుకున్నటువంటి పరిస్థితిలో ధనుసు రాశి వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా వాళ్ళందరూ కూడా ఉపశమనం అండి. ఇప్పుడు అదృష్టం అని చెప్పుకోవచ్చు. ఎప్పుడో అనుకున్నటువంటి పని మీ ముందుకు వస్తుందండి. ఆ ఒక కుబేరుడు ఒక డబ్బు కానివ్వండి, ఆ ఒక లక్ష్మీదేవి కానివ్వండి, మీ ఇంట్లో తొలదొగేదానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. కాబట్టి చిన్న చిన్న ప్రెడిక్షన్స్ చేసుకోండి. ఆ శని భగవానుడి యొక్క అశుభ దృష్టి కూడా శుభ దృష్టిగా మలుచుకొనేసి ఆ శని భగవానుడు ఏ రాశిలో ఉన్నా ఏ నక్షత్రంలో ఉన్నా కూడా మీకు మంచి చేసేందుకు ఏ స్థానంలో ఉన్నా కూడా మీ ఇంట్లో మీ ఇంట్లో కాదు అంటే మీ యొక్క జాతకంలో ఏ ఇంట్లో శని భగవానుడు ఉన్నా కూడా ఆ ఒక చెడు దృష్టి మీ మీద చూపకుండా చిన్న చిన్న ప్రెడిక్షన్స్ ద్వారా మంచి శుభదాయకమైనటువంటి ఆయన ఒక శుభదృష్టి ఉంటుంది. కాబట్టి చిన్న చిన్న రెమెడీ చేసుకుంటే సరిపోతుంది. ఇవి మీరు జీవితకాలం చేసుకోవాల్సినటువంటి రెమెడీలు. అంటే మనకి ప్రతిరోజు కూడా మన జాతకం చూసుకునే అవసరం లేకుండా ప్రతిరోజు కూడా మన పంతులు గారి దగ్గరికి మన జాతకం చూపించుకునే పని లేదండి. ముఖ్యంగా ఇంకో విషయం, ధనుసు రాశి వాళ్ళు ఎక్కువగా జాతకం కూడా ఎవరికి చూపించకండి. ఎందుకంటే శని భగవాన్ యొక్క దృష్టి మీ మీద ఉంటుందని అందరికీ తెలుసు. ఇప్పుడు మారుతుంది, మంచి జరుగుతుంది. అయితే ఈ ధనుసు రాశి వాళ్ళకి నరదిష్టి ప్రభావం ఎక్కువ తగులుతుంది. అయితే ఈ శని భగవానుడి యొక్క కృప కూడా తగ్గిపోతుంది కాబట్టి ఇబ్బంది లేదు. అయితే ఇంకొకటి ఏంటంటే మీ యొక్క జాతకం చూపించడం ద్వారా అందరు గురువులు కానివ్వండి, అందరు సాధువులు ఒకేలా ఉండరు. ఈ యొక్క ధనుసు రాశి వాళ్ళ మీద ఎలాంటి ప్రభావితం అంటే త్వరగా చేతబడులు కానివ్వండి, త్వరగా ఈ యొక్క చేతబడులు లాంటి ప్రభావితాలు, త్వరగా హిప్నాటిజం అయ్యేటువంటి ప్రభావితాలు ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఒక ధనుసు రాశి వాళ్ళు సెన్సిటివ్గా ఉంటారు కాబట్టి వాళ్ళ మైండ్ సెట్ కూడా చాలా సెన్సిటివ్గా ఉంటుంది. కాబట్టి ఎవరైనా తెలిసి తెలియని వాళ్ళకి మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ కానివ్వండి, జాతకం కానివ్వండి ఇవ్వకండి. మీరు పుట్టినరోజు చేసుకున్నప్పుడు జాతకం తెలుస్తుంది కదా, అంటే డేట్ ఆఫ్ బర్త్ తెలుస్తుంది కదా అనుకుంటారు. మీ సంవత్సరం తెలియదు కానీ నెల అయితే తెలుస్తుంది, నో ప్రాబ్లం. మీకు నెల డేట్ తెలిస్తే ఓకే, సంవత్సరం తెలియకుండా ఉంచుకోండి. అందులో ఎప్పుడైతే జాతకం చూపించారు మీరంటే ఆ ధనుసు రాశి వాళ్ళు పుట్టిన తర్వాత జాతకము, అలానే పెళ్లి సమయాల్లో జాతకం చూపించుకుంటే సరిపోతుంది. అయితే మీకు ఏదైనా ఆరోగ్య సమస్యలు ఉన్నప్పుడు ఏదైనా మంచి గురువు గారి దగ్గరికి వెళ్ళి జాతకం చూపించుకోండి. లేదా ఏదైనా వ్యాపారం కానీ జాబ్ కానీ చేయాలనుకుంటే, అనుకున్న పని ముందుకు వెళ్ళట్లేదు అనుకుంటే జాతకం చూపించుకోండి. అంతేగాని ప్రతిరోజు నా జాతకం ఎలా ఉందో, ప్రతిరోజు నా నా ప్రెడిక్షన్స్ ఎలా ఉన్నాయో, ఈ రోజు నేనేం రెమెడీ చేయాలో, ఏ కలర్ బట్టలు వేసుకోవాలో, ఇవేమీ మీకు అవసరం లేదు. ఎందుకంటే మీకు అన్నీ కూడా బాగున్నాయి కాబట్టి అలాంటి ప్రయత్నాలు మీరు ఏం చేసే అవసరం లేదండి. చిన్న చిన్న రెమెడీలు లాంగ్ టైం మీరు చేయండి, మీకు ఖచ్చితంగా ప్రతిఫలం అనేది ఉంటుంది. కాబట్టి మీకు వారం, తిథి, నక్షత్రం ఏమీ అవసరం లేదు. చిన్న రెమెడీస్ మీరు చేయండి. అందులో ముఖ్యంగా మనం చేసుకోవాల్సిన రెమెడీ ఏంటి అంటే అరటి పళ్ళు. ఏవైతే మనకి దొరికేటువంటి మార్కెట్లో అరటి పళ్ళు ఉంటాయో, ఈ అరటి పళ్ళు మనకి నాటువైనా లేకపోతే సోలాపూర్ మనకి వచ్చేటువంటి మహారాష్ట్ర అరటి పళ్ళు దొరుకుతాయి. ఈ అరటి పళ్ళు ఏవైనా సరే ఉంటే కూడా మీకు కుదిరినటువంటి ప్రతిరోజు కూడా రోజు చేయొచ్చు. మీకు ఏ రోజు కుదిరితే ఆ రోజు కనుక అరటి పళ్ళు ఒక డజన్ అంటే పన్నెండు అరటి పళ్ళు తీసుకొని ఎవరికైనా దానం ఇవ్వడం ద్వారా, ఎవరికైనా పేదవాళ్ళకి కావచ్చు, పిల్లలకు కావచ్చు, స్కూల్లో కావచ్చు, అనాథాశ్రమంలో కావచ్చు, ఏదైనా వృద్ధాశ్రమంలో కావచ్చు, ఏదైనా సరే పన్నెండు అరటి పళ్ళు కనుక మీరు దానం చేసినట్లయితే మీకు ఆ ఒక గురువు సంబంధించినటువంటి దృష్టి మీ మీద ఉంటుంది. అలానే మీకు ఇంకా ఏమైనా పొంతులు గారికి వాళ్ళకి వడ్డన చేసుకునే దానికి మోయినా అంటారనమాట. ఈ మోయినా అనేది ఏంటంటే వాళ్ళు ఏదైతే వంట చేస్తారో ఆ వంటకు సంబంధించినటువంటి సామాగ్రి ఏదైతే ఉందో ఇది మోయిన రూపంలో ఇవ్వటం వల్ల ఈ ధనుసు రాశి వాళ్ళకి పూర్వీకుల నుంచి వచ్చేటువంటి శాపాలు కానివ్వండి, ధనుసు రాశి వాళ్ళకి శని భగవాన్ యొక్క శాపం కానివ్వండి, ఆ ఒక అశుభ దృష్టి కానివ్వండి, అలానే పూర్వీకులు చేసినటువంటి పాపాలు శాపాలు ఏమైనా ఉంటే కనుక పూర్వీకులు మీరు చేయాల్సినటువంటిది ఏమైనా పరిహారాలు ఉంటే అవి కనుక మీరు మర్చిపోయి ఉంటే కనుక పూర్వీకులు ఎప్పుడైనా టెంపుల్స్ నిర్మించేసి వాటి మీకు సంరక్షణ చేయకపోతే కనుక అలాంటి దోషాలు కూడా ఈ ధనుసు రాశి వాళ్ళ మీదకి ఎక్కువ పడే ఆస్కారం ఉంది. కాబట్టి మీరు అందరూ కూడా ఈ చిన్న చిన్న రెమెడీ చేసుకొని మంచి శుభదాయకం ఉండేదానికి ఆస్కారం ఉంటుంది. అందుకని చిన్న చిన్న రెమెడీ చేసుకోండి. అయితే ఈ యొక్క ధనుసు రాశి వాళ్ళు ఈ అరటి పళ్ళు ఏవైతే ఉన్నాయో ఈ పన్నెండు మందికి దానం చేయటం, అలానే మినిమం ఆరుగురికైనా దానం చేయండి. అలానే సపోటాలు కానీ దానం చేయొచ్చు అండి, సీతాఫలం కానీ దానం చేయొచ్చు. సేమ్ అలానే ఒక డజన్ తీసుకోవాలి, పన్నెండు మందికి దానం చేయాలి. అలానే ఒక పంతులు గారికి మోయిని ఇవ్వటం ఎప్పుడైనా మంగళవారం రోజు కావచ్చు, శనివారం, ఆదివారం, లేదా అంటే శని త్రయోదశి రోజున, లేదంటే ఏకాదశి రోజునైనా సరే వీళ్ళు దానం చేస్తే మరింత మంచిదండి. అలానే చేపలు ఏవైతే ఉంటాయో కొన్ని రకాల చేపలు కొనేసి ఎక్వేరియం అంటారు, ఈ ఎక్వేరియంలో పెంచడం కానివ్వండి. అలానే వీధిలో తిరిగే కుక్కలకి, అలానే అందులో బ్లాక్ అయితే ఇంకా మంచిదండి. వీధి కుక్కలకి ఇంట్లో కుక్కను పెంచుకునే ప్రయత్నాలు చేయొద్దండి, అది చాలా తప్పు. ఇంట్లో కుక్కని ఎవరు కూడా పెంచుకోవద్దు, ఏ రాశి వాళ్ళు కూడా. కుక్కనే కాదండి, కుక్కల్ని అలాంటి జంతువులు ఏది పెంచుకోకూడదండి. ఆవులు పెంచుకుంటే పుణ్యం కలుగుతుంది, ఆవును పెంచుకుంటే పాలు ఇస్తుంది, గేదెను పెంచుకుంటే పుణ్యం కలుగుతుంది, పాలు ఇస్తుంది. అలానే మనకి కొన్ని రకాల జంతువులు పెంచుకుంటే వాటి వల్ల ఉపయోగం కలుగుతుంది. కుక్కను పెంచుకుంటే మీకు ఆరోగ్యరీత్యా పాడైతుంది కాబట్టి ఏ రాశి వాళ్ళని కుక్కలు పెంచుకునే ప్రయత్నాలు చేయొద్దు. అలానే పిల్లులను కూడా పెంచుకోకూడదు. అలానే వీధి కుక్కలు ఏవైతే ఉంటాయో ఆ వీధి కుక్కలకు కనుక మీరు ఈ చపాతీలు, గోధుమ రొట్టెలు ఏవైతే ఉంటాయో ఆ రొట్టెలు కనుక కొంచెము దాని మీద బెల్లం రాసి కనుక తినిపించగలిగితే, లేదంటే ఏదన్నా కర్రీ పెట్టేసి కనుక మీరు కుక్కలకు తినిపించగలిగితే మీకున్నటువంటి గ్రహరీత్యా దోషాలు కానివ్వండి, ఆ శని భగవాన్ యొక్క అశుభ దృష్టి కానివ్వండి తొలగిపోయేసి మీ అందరూ కూడా బాగుండేందుకు ధనుసు రాశి వాళ్ళకి సెన్సిటివ్ మైండ్ అందరికి కూడా బాగుండి మీకు అన్ని జాబులు కానివ్వండి, విదేశానికి కానివ్వండి, ఆరోగ్యరీత్యా కానివ్వండి, ఇల్లు వాకిలి అన్నీ వచ్చేలాగా ప్రతి నిత్యం చేసుకోవాల్సినటువంటి మీకు కుదిరినటువంటి సమయాల్లో చేసినటువంటి రెమెడీస్ ఈ చిన్నపాటి రెమెడీస్ చేసుకోవడం ద్వారా అందరూ కూడా ఇంటిళ్ళ పాది అష్ట ఐశ్వర్య ప్రాప్తి కలిగేసి వాళ్ళ ఇంట్లో అన్ని రకాలటువంటి శుభదృష్టి ఉంటుంది. కాబట్టి మీరు అందరూ కూడా ఈ చిన్నపాటి రెమెడీలు చేయండి. ఇవన్నీ కూడా మీరు జీవితకాలం చేసుకోవాల్సిన రెమెడీలు. అందరూ కూడా బాగుండాలని నేను కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.